హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? చూసారు కదా, నా బ్యాక్ సైడ్ కనిపించేదంతా పెన్నా నది అంటారనమాట. ఇది కడప జిల్లా సిద్ధవటం మండలంలో ఉంటుంది. సో చూడండి ఎలా ఉందో, బాగుందా మరి? పెన్నా నది చూడండి, పరవళ్ళు తొక్కుతూ ఉంది మరి, అలా ఉంది. వ్యూ చూడండి ఎలా ఉందో, కొండల మధ్య సూపర్ సూపర్ సూపర్గా ఉంది. హలో, ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరికీ కూడా హ్యాపీ ఫ్రెండ్షిప్ డే అండి. చూస్తున్నారా ఏంటబ్బా ఇది ఏం చూపిస్తుంది మా వీడియోలోని ఆసక్తికరంగా? ఇదేనండి పెన్నా నది అంటారు. చూడండి ఎలా ఉందో మరి. పెన్నా నది మాత్రము పరవళ్ళు తొక్కుతుంది, అలా ఉన్నాయి వాటర్ అయితే. చాలా అంటే చాలా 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 ఎక్కువ వస్తున్నాయండి మరి వాటర్ అయితే. పెన్నా నది మీకు చూపించాలని అందుకే నేను ఈ వీడియో తీస్తున్నాను. మరి వాటర్ చూసారా, చాలా అంటే చాలా ఎక్కువ ఉన్నాయి మరి. సిద్ధవటం పెన్నా నది అండి ఇది. ఇటు సైడ్ అటు సైడ్ కొండల మధ్య చాలా చక్కగా ఉంది మరి. చాలా అంటే చాలా చక్కగా ఉంది. చూసారా కదా, కొండల మధ్య ఇక్కడ బ్రిడ్జ్ కూడా ఉందండి పెన్నా నదికి. ఇది సిద్ధవటం మండలం అనమాట, కడప డిస్టిక్ సిద్ధవటం మండలం. చూసారా, అది ఫస్ట్ ఇక్కడ కనిపించేది బ్రిడ్జి లేక మునుపు అక్కడే అనమాట. వెహికల్స్ అన్నీ అంతా అక్కడే వెళ్ళేవి అనమాట. ఇప్పుడు ఈ వాటర్ బ్రిడ్జ్ కింద నుంచి వెళ్తున్నాయి. ఆ చిన్న బ్రిడ్జ్ అనమాట దానిని మేము అనేది. ఒకప్పుడు దానిపైనుంచి కూడా అసలు పైనుంచి కూడా వాటర్ వచ్చేవి. ఇప్పుడైతే చాలా చాలా అంటే చాలా వచ్చాయి. చూడండి ఎలా ఉందో మరి. ఇక్కడ సూర్య భగవానుడి కిరణాలు ఈ పెన్నా నది మీద అలా పడుతూ ఉంటే ఎలా ఉన్నాయి చూసారా, ఫ్లో ఎలా ఉందో మరి. చాలా అంటే చాలా ఎక్కువ వాటర్ ఉన్నాయండి. ఎలా ఉంది? ఎలా ఉందండి మరి సిద్ధవటం బ్రిడ్జ్? ఈ పెన్నా నదిని మీకు చూపించాలని వీడియో కోసమని వీడియో చేస్తున్నాను మరి. పక్కనే పంట పొలాలు, చాలా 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 బాగుందండి మరి.
చూడండి ఫ్రెండ్స్, ఇది ఏంటో మరి మీరే చెప్పాలి. ఉల్లిగడ్డ అండి, ఆనియన్స్ అంటారు కదా, అదే మరి. చూడండి ఎలా ఉందో. ఆనియన్స్ బాగున్నాయా మరి? ఈ పొలం అంతా ఆనియన్స్ అండి, ఇక్కడ నుంచి అక్కడి వరకు అదంతా ఆనియన్సే మరి. పల్లెటూరి వాతావరణము, ఆ పంట పొలాలే వేరండి అసలు. అబ్బాబ్బాబ్బా, సూపరో సూపర్. చూడండి ఫ్రెండ్స్, my dear subscribers, ఇదంతా వరి పంట అండి. చాలామంది సిటీస్లో ఉండే వాళ్ళకి వరి అంటే అసలు ఏంటబ్బా ఇది అనుకుంటారు. మనం తినే ఫుడ్ వడ్లు ఎలా వస్తాయి కూడా చాలామందికి తెలియదు అనమాట. చాలా మటుకు సిటీస్లో ఉండే వాళ్ళకే కాదు, పిల్లలు కూడా చాలా మటుకు తెలియదు వాళ్ళకి. ఏంటంటే మా పిల్లలు కూడా అడిగారండి ఒకసారి, మా రిలేటివ్స్ పిల్లలు, వడ్లు అంటే అవి ఏమన్నా పెద్ద మొక్కలా లేకపోతే పెద్ద పెద్ద వృక్షాలా అలా పండుతాయా పెద్దమ్మ అని నన్ను అడిగారు. అందుకే అలాంటి వాళ్ళ కోసమే నేను ఇది చేస్తున్నాను. ఎందుకంటే చాలామంది పిల్లలకి అసలు వరి అంటే ఏంటి, అది ఎలా పండుతుందో తెలియదు అనమాట. ఇదే అండి వరి. మరి చూడండి ఎలా ఉందో. ఇదే అండి మరి వరి పంట. చూడండి, అదంతా వరి పంటే, దూరంగా కనిపిస్తుంది కదా, అదంతా వరి పంటేనండి. మరి చూడండి ఎలా ఉందో. చాలా చోట్ల ఈసారి మాత్రం వరి పంట అంత మంచిగా లేదండి. అంతా కూడా వ్యాధులు వచ్చినాయి, వాటికి రోగాలు వచ్చినాయి. కొన్ని చోట్ల మాత్రం సరిగ్గా లేదు మరి. ఈ వరి పంట అంతా ఇలాగే ఉంది, ఎర్రగా అలా ఉంది మరి. పల్లెటూరు అందాలే వేరండి మరి. చూస్తున్నారా సూర్యుడు అస్తమించగా ఎలా ఉన్నారు? చాలా బాగుంది కదా ఇక్కడ ఉండే వాతావరణము. ఇలా చల్లగా ఇదంతా చూడండి, సిటీస్లో అస్సలు రాదండి మరి. నాకైతే పల్లెటూరు అంటే చాలా ఇష్టం. ఇక్కడ గడపడం, అసలు ఇలా పంట పొలాల మధ్య పని చేయడం అన్నా కూడా. అలాగే చూసారా, ఇక్కడంతా కూడా ఈ వరి అంతా బాగలేదండి, రోగం వచ్చింది, అందుకే ఇలా ఉంది మరి. చూడండి అలా కాలువలు కనిపిస్తే చాలు, చిన్నప్పుడు అందులోనే ఆడుకునే వాళ్ళం తెలుసా. ఇప్పుడు అవన్నీ చూస్తుంటే చిన్ననాటి జ్ఞాపకాలన్నీ గుర్తుకొస్తున్నాయి మరి.
బాగున్నాయా? Thank you for watching. పల్లె తల్లి వంటిది, పట్టణం ప్రియురాలు వంటిది. పల్లె మీకేం కావాలి అంటుంది, పట్టణం నాకేమిస్తావు అంటుంది. ఇది గుర్తుందా ఎవరికైనా మరి? చూసారా? సో పల్లె తల్లిని మనము ఎప్పటికీ కూడా ఇలాగే ఆదరించుదామండి. మరి పల్లె తల్లి మనకి అన్నీ ఇస్తుంది, మనమైతే ఏమీ ఇవ్వలేకపోతున్నాం. Thank you for watching.